Hi hello welcome back to our channel Sai Syamala collections and vlogs. ఈరోజు వీడియోలో అయితే గోంగూర పప్పు కొంచెం డిఫరెంట్గా చూపిస్తున్నాను. మీరు ఇప్పుడు దాకా ఎక్కడ చూసి ఉండరు ఇలాగా. మామూలుగా గోంగూర పప్పు అంటే శనగపప్పు, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ వేసి చేస్తారు కదా, ఆ ప్రాసెస్ కాకుండా కొత్త ప్రాసెస్. సో ఫస్ట్ అయితే మామూలుగా మనకి కందిపప్పు ఎంత కావాలో వేసుకుని అందులో జస్ట్ ఊరికే ఒక్క రెండు టమాటాలు, ఎక్కువ వద్దండి అస్సలు, రెండు టమాటాలు వేసి కుక్కర్ పెట్టి అయితే ఉడికించుకోవాలి. ఒక నాలుగు విజిల్స్ వచ్చేదాకా మెత్తగా అయితే ఉడికించుకోవాలన్నమాట. సో ఫస్ట్ కుక్కర్ పెట్టే క్లిప్పింగ్ అయితే కొంచెం మిస్ అయింది, అందుకని నేను చూపించలేకపోయాను అనమాట. సో తర్వాత అయితే ఆ పప్పుని ఇంకా విజిల్ అది పో ఆవిరిపోయిన తర్వాత మెత్తగా ఇనిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇదే అండి పప్పుకి టేస్ట్ తెచ్చే ప్రాసెస్. అస్సలు ఎక్కడ వీడియోని స్కిప్ చేయకండి. తర్వాత బాండి పెట్టి ఆయిల్ వేసి, ఇది కట్టల గోంగూరే అండి, మూడు కట్టలు తీసుకున్నాను నేను. కట్టల గోంగూర వలిచేసి శుభ్రంగా కడిగి ఆరబెట్టేయండి. ఆరబెట్టేసి ఆ ఆయిల్లో వేసేసి దీన్ని అయితే ఇట్లాగా ఫ్రై చేయండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేయకుండా అట్లాగా గరిటతో తిప్పుతూ ఉంటే తొందరగా ఒక త్రీ ఫోర్ మినిట్స్కే మనకు అలాగా దగ్గరకు వచ్చేస్తుంది. ఈ టైంలో ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి ముక్కలు అయితే యాడ్ చేసి కొద్దిగా వాటర్ అయితే పోయాలండి. ఈ పచ్చిమిర్చి అందులో ఉడికితే చాలా బాగుంటుంది అసలు టేస్ట్. అలాగా ఒక టూ మినిట్స్ లిడ్ అయితే పెట్టేయండి. తర్వాత ఇది బాగా మెత్తగా ఉడికిపోతుంది అనమాట, దగ్గరకు వచ్చేస్తుంది. అలాగే పచ్చిమిర్చి కూడా అందులో ఉడుకుతాయి అన్నమాట. తర్వాత ఇది గోంగూరనైతే ఉడికిన గోంగూరనైతే పక్కకి తీసేసుకోవాలండి, ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ ప్రాసెస్లో అయితే ఖచ్చితంగా ఒకసారి చేసి చూడండి, ఇంట్లో వాళ్ళందరూ అబ్బా అసలు చాలా మెచ్చుకుంటారు. మొత్తం పప్పు అయితే కంప్లీట్ అయిపోతుంది, అస్సలు మిగల్చరు అక్కడ. తర్వాత అదే బాండీలో కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు కోసం ఆయిల్ వేసుకుని దాంట్లో తాలింపులకి నార్మల్గా మనం ఏం వేసుకుంటామో అవి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేయకండి, అలాగే ఎండుమిర్చి. తర్వాత ఇందులో ఇంపార్టెంట్ ఏంటంటే వెల్లుల్లి రెబ్బలండి. గోంగూరకైతే వెల్లుల్లి అద్భుతమైన కాంబినేషన్. ఇంగు అయితే అసలు వేయకండి దీంట్లో. తాలింపు వేగాక ఈ గోంగూర మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఆ గోంగూర పేస్టు, అలాగే టమాటా పప్పు పెట్టుకున్నాం కదా కుక్కర్లో ఉడకబెట్టుకున్నది, అది కూడా వేసి ఒక్కసారి మిక్స్ చేసేయండి. ఈ ప్రాసెస్లోనే చేయండి. ఇప్పటివరకు మనం ఉప్పు కారాలు ఏం వేయలేదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వేస్తామన్నమాట.
ఈ మొత్తాన్ని ఈ గోంగూర, ఈ పప్పు ఇవంతా కూడా బాగా మిక్స్ అవ్వాలి. అయిన తర్వాత ఇప్పుడు దానికి సరిపడా పసుపు, ఉప్పు, కారం వేసి ఈ టైంలో మీరేంటంటే మీకు పప్పు కన్సిస్టెన్సీ ఎలా కావాలి అనే దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక అప్పుడు మొత్తం మిక్స్ చేసి ఒక త్రీ ఫోర్ మినిట్స్ సిమ్లో అలాగ మగ్గనివ్వండి. అసలు ఆ పప్పు చిక్కబడి పులుపు పులుపు ఉంటుంది, కమ్మదనం ఉంటుంది, అద్భుతంగా ఉంటుందండి. ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేయండి. దీనికి కాంబినేషన్ ఊరు మిరపకాయలు బాగుంటాయి. ఇందులో ఉల్లిపాయ వేయొద్దండి, చప్పగా ఉంటుంది. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Signing off Sai Syamala Collections and Vlogs. Thank you for watching. Will meet in the next video.